Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 5వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. ఆయన బోధించుట సాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగున చేసిరి, విస్తారమైన విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చు ఉండగా. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 5వ అధ్యాయము 4, 5, 6 వచనాలు కింద వరకు గనక చూసినట్లయితే పేతురు యొక్క జీవితంలో దేవుడు అద్భుతము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సువార్తను ప్రకటించడానికి పేతురు దోణిను ఎన్నుకున్నాడు యేసయ్య. దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడికి రావటం కూడా పేతురు యొక్క జీవితంలో అద్భుతము చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశము. పేతురు ఆ రాత్రంతా శ్రమపడ్డాడు, ఆ రాత్రంతా ప్రయాసపడ్డాడు. అదే దోణి అదే వలలో ఎంతో శ్రమ పడ్డాడు. కానీ ఒక చేప కూడా పేతురు వలలోను చిక్కలేదు. పేతురు నిరాశ ఉన్నాడు, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, బాధలతో ఉన్నాడు. ఎలాగా నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇదిగో చేపలు పడితేనే గనక నా జీవితం గడుస్తుంది, నా కుటుంబాన్ని పోషించుకోగలను. కానీ ఈ రోజు ఏ చేప పడలేదు, ఏంటి నా బ్రతుకని ఆలోచించుకుంటూ వలలు కడుక్కున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితిలో ఉన్న పేతురు యొద్దకు యేసు ప్రభు వచ్చి, పేతురు ఇదిగో నీ దోణి కావాలని అడిగినప్పుడు యేసు ప్రభు వారికి పేతురు ఆ దోణిని ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, దోణి ఇచ్చి ఆ సువార్తను ప్రకటించడానికి పేతురు ఎంతగానో సహాయపడ్డాడు. దేవుని యొక్క వాక్యం మనం చదివిన మాటలు చూస్తున్నా, ఆయన బోధించుట సాలించిన తర్వాత అక్కడ అంటున్నాడు, నీవు దోణెను లోతునకు నడిపించుము. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా నడిపించాలంట? లోతుకు నడిపించమన్నాడు. దేవుని బిడ్డలారా, సువార్త ఒడ్డు నుండి ప్రారంభించాడు. యేసు ప్రభు అక్కడ దోణిలో కూర్చుని సువార్త విన్నారు. అనేక మంది మారు మనసు పొందారు, అనేక మంది స్వస్థత పొందారు. ఇప్పుడు సువార్త అయిపోయింది. యేసు ప్రభు ఒక అద్భుతం చేయబోతున్నాడు. పేతురు జీవితంలో ఒక మలుపు తిరగబోతుంది. పేతురు జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అది ఉదయము, అది దేవుని బిడ్డల చేపలు పట్టే అది సమయము కాదు. ఉదయం అనేది చేపలు రావు, సాయంత్రం నైట్ ఎక్కువ చేపలు పడతాయి. కానీ అయినను గాని దేవుని బిడ్డలారా, దేవుని మాట అక్కడ అవునంటే అవును, కాదంటే కాదు. కనుక దేవుని యొక్క ఉద్దేశము దేవుడు అద్భుతం చేయాలనేది. దేవుని బిడ్డలారా, అటు చెప్పినప్పుడు పేతురు అంటాడు, సీమోను అంటాడు, ఏలిన వాడా రాత్రంతా మేము శ్రమపడ్డాం, ఏమీ దొరకలేదే అంటే, అయినా కానీ పేతురు ఒక మాట చెప్పాడు చూడండి, అది గొప్ప అద్భుతమైన మాట. నీ మాట చెప్పున అయినను గాని నీ మాట చెప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట వింటున్నాడు. మొదట ఏమన్నాడు? దేవునికి స్తోత్రం. మనం వింటామా? ఆ స్థితిలో కనుక నువ్వు నేను ఉంటే, ఏమయ్యా పేతురు అక్కడ నీ వాళ్ళ దోణి కావాలయ్యా అంటే, ఏమయ్యా బుద్ధి లేదా ఏంటి, నీ నా ప్రార్థన అంతా నేను శ్రమ పడ్డాను, ఒక్కడు కూడా నాకు చేప దొరకలేదు, నా బాధల్లో నేనుంటే, నా బాధల్లో నేను పడుతుంటే మళ్ళీ నీకు దోణి కావాలా అని అనేవారమేమో, అనేవారమే ఖచ్చితంగా. కానీ పేతురు ఒక మాట అయినా చెప్పలేదు. యేసు ప్రభు వారి మాటకు లోబడ్డాడు. యేసు ప్రభు మాట్లాడిన వెంటనే ఆ మాట విని యేసయ్యకు దోణి చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యకు దోణిచ్చిన ఆ పేతురు జీవితంలో దేవుడు అద్భుతం చేయాలని ఉద్దేశం కలిగి ఉన్నాడు. రెండవది మనం చూస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా అంటున్నాడు, అయినను గాని నీ మాట చొప్పున మేము వల వేస్తానని వలలు వేశారు. విస్తారమైన చేపలు పట్టారు. వలలు పిగిలిపోయినట్టుగా చేపలు పడ్డాయి. రెండు దోణులు నిండిపోయినాయి. పక్కోళ్ళు దోణులు పిలుచుకున్నారు, వాళ్ళు కూడా సహాయం చేశారు. దేవుని బిడ్డలారా చూసి పేతురు అంటాడు, నేను పాపాత్ముడిని. ఆయన ఇదిగోని దేవా నన్ను నా దగ్గర నుంచి వెళ్ళిపో అంటాడు. దేవుడు అంటాడు, ఇక నువ్వు భయపడవద్దు, ఇక నుంచి నువ్వు మనుషులు పట్టువాడు అయి ఉండు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడి నుంచి అంటున్నాడు దేవుని బిడ్డలారా, అలాంటి ఒడ్డుకు తీసుకొచ్చారు ఆ రెండు దోణులను, ఆ పక్కన అక్కడే విడిచిపెట్టేశారు. యేసును వెంబడించిరి అని రాసబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కింద వచ్చి నుంచి చూసినడికి వారు ఆ దోణులు దరికి చేసి సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయనను వెంబడించిరి. ఎవరిని వెంబడించారంట? యేసయ్యని వెంబడించారు. చేపలు తీసుకోలేదు ఇంకా. రెండు దోణులు చేపలు అక్కడే పడేశారు, ఒడ్డుని పడేశారు. ఇక యేసే మాకు కావాలి, అద్భుతం చేసిన యేసు మాకు కావాలి. దేవుని బిడ్డలారా, నిరాశ నిస్సహాయ స్థితిలో ఉన్న పేతురు యొద్దకు యేసు ప్రభు వారు రాగా పేతురు జీవితంలో అద్భుతం జరిగింది. ఏంటి అద్భుతం, ఆశ్చర్యం! దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. నిరాశ స్థితిలో ఉన్న పేతురు జీవితంలో అద్భుతం. దేవుని బిడ్డలారా, మారు మనసు పొందాడు, పాపాలు విడిచిపెట్టాడు, యేసును వెంబడించాడు, శిష్యులో ప్రథమ శిష్యుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నిరాశలో ఉన్నారా? నిస్సహాయ స్థితిలో ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? అప్పుల సమస్యలతో ఉన్నారా? కుటుంబాల్లో బాధల, సమస్యల, రోగాల, ఇబ్బందుల ఏదైనా కావచ్చు. అది యేసుకు సాధ్యమే గాని ఆయనకు అసాధ్యం అంటూ ఏది లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు నీ జీవితంలోనికి యేసును ఆహ్వానిస్తున్నావా? రావయ్యా యేసయ్యా, నా ఇంటిలోనికి రా, నా పిల్లల జీవితంలోకి రా, నా కుటుంబంలోకి రా, నా నావాలోనికి రా అని నువ్వు గనక యేసుకు చోటిస్తే నీ జీవితం కూడా అద్భుతం జరుగుతుంది. ఆనాడు పేతురు మొదట దోణిలో చోటిచ్చాడు, తర్వాత ఆయనకు ఆయన అద్భుతం చేసి చూపించడం వల్ల ఆయన పేతురు ఆ దేవునికి గుండెల్లో కూడా స్థానం ఇచ్చాడు. పేతురు ఏకంగా యేసు ప్రభు శిష్యుడు అయిపోయాడు. అదే దేవుని బిడ్డలారా, మనకు కొంచెం కలిగింటే దేవుణ్ణి మర్చిపోతా, అన్ని బాగుంటే దేవుని అవసరం లేదు, ఎంతసేపు తినడం, తాగడం, పడుకోవడం అంతే మన జీవితం. కానీ యేసు గుర్తుకు రాడు. యేసయ్య అవసరం లేదు, ఇంకా అన్ని బాగుంటే దేవుడే అవసరం లేదు, ఏదైనా బాగోలేనప్పుడే యేసయ్య. కాబట్టి అందుకే మన జీవితాలు ఆశీర్వాదాలు లేవు. దేవుని బిడ్డలారా, ఎదుగుదల లేదు, ఆత్మీయత లేదు, భక్తి లేని మన జీవితాల్లో దేవుని అద్భుత కార్యాలు మనము చూడలేకపోతున్నాం. యేసయ్యకు చోటు ఉండదు, ఇంకా మన ఇష్టానుసారంగా మనం ఉంటున్నాం. ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. పేతురు దోణిలో చోటు ఇచ్చాడు, హృదయంలో చోటు ఇచ్చాడు. దేవుడు పేతురు జీవితంలో అద్భుతం చేసినట్లుగా ఈ రోజు నీ జీవితంలో కూడా అద్భుతం చేయాలని ఇష్టపడుతున్నాడు. నీ నావలో ఎవరు ఉండాలి? కుటుంబం అనే నావలో యేసయ్య ఉండాలి, జీవితం అనే నావలో యేసయ్య ఉండాలి, బ్రతుకనే నావలో యేసయ్య ఉండాలి, మన కుటుంబంలో ఉండాలి, మన గుండె గుడిలో ఉండాలి. ఆయన యేసయ్య గోడల మీద కాదు ఉంటాం, ఫోటోల్లో కాదు ఉంటాం, అటుకు మీద కాదు ఉంటాం, బీరువాలో కాదు ఉంటాం. యేసు ప్రభు నీ గుండె గుడిలో ఉంటే, నీ కుటుంబం అనే నావలో ఉంటే, నీ బ్రతుకులో ఉంటే, నీ జీవితము పేతురును రెండు దోణులుగా నింపినట్లుగా, యోబును రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా మిమ్మల్ని కూడా దేవుడు దీవించడానికి, ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఏమి అనుకుంటా మనం బాధలేండి, మాకేంటి బాధలే ఎప్పుడు చూసినా అనుకుంటున్నావా? అటువంటి బాధలన్నీ కొట్టివేయబడాలంటే మొదట యేసయ్యకు చోటు ఇవ్వాలి. నీ గుండె గుడిలో యేసుకు చోటు ఇవ్వండి, మీ కుటుంబంలో యేసుకు చోటిచ్చి 3 నెలలు ప్రార్థన చేయండి. మీ జీవితం అద్భుతంగా మార్చబోతుంది. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ఈ ఉదయ కాల సమయంలో ఈ మాటలు బట్టి స్తోత్ర. పేతురు నిరాశలో ఉన్నప్పటికీ కూడా మొదట దోణిలో చోటిచ్చాడు, విస్తారమైన చేపలు పట్టాడు. ఇదిగో ప్రభువా, తర్వాత ఇదిగో తండ్రి ఆయన గుండె గుడిలోనికి వచ్చాడు. పేతురు ఇదిగో ప్రభువా నీ మాట చెప్పిన వల వేస్తాడు. నీ మాట విన్న పేతురు జీవితంలో అద్భుతం జరిగింది. ఇదిగో ప్రభా, మా జీవితంలో కూడా అద్భుతం చేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి నీ కృపతో నింపి నాయన ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరు చొప్పున ఆశీర్వదించి మహిమను పొందమని ఈ చిన్ని ప్రార్థన పాలన చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని మిమ్మల్ని దీవించును గాక.